శ్రమ చేయబట్టి నీళ్ళ గురించి లైట్లు కానీ, మనము ఇప్పుడు వాల్ కంట్రోల్ కానీ, సివిల్ లైట్లు కానీ, మన కంప్యూటర్ వాళ్ళు కానీ, వాటర్ వర్క్స్ అంతా వాళ్ళు మనం ఆఫ్ చేసి మన గుంతలు దాన్ని పని చేసినారు కానీ కష్టపడినారు. కొంచెమన్నా ఆలోచించాలని సారోళ్ళు కొంచెమన్నా మా మీద దయ కలగాలని. మా వాళ్ళు గుంతలు చేసినప్పుడు అప్పుడు లేనిది ఇప్పుడు వచ్చి మేము జేసీబీ పెట్టి పనులు చేపిస్తామంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం సార్? కొంచెం మా అసలు కొంచెం నాకు అర్థం ఉండాలి కదా. ఎంత ఇబ్బందులు పడుతున్నారో అవతల ఏం పాములంట, రై పగులంట పనులు చేస్తున్నారే, కొంచెమన్నా జాలి పడాలి కదా. వాళ్ళు కొంచెమన్నా ఆడళ్ళు కానీ మొగళ్ళు కానీ మీరు ఏ పొద్దు పిలిచినా పనులు చేసినాము. అది ఆలోచన చేసి మాకు 13,000 జీతం ఏమవుతుంది సార్? అప్పుడు హామీ ఇచ్చారు మీకు చేస్తామని చెప్పి, ఇంతవరకు లేదు. చేస్తూనే ఉన్నారు, ధర్నాలు చేస్తూనే ఉన్నాము. మళ్ళీ ముండమోపులు పింఛన్లు కూడా తీసేసినారు. మాకు ఏమొస్తుంది? ముగ్గురు ముగ్గురు చనిపోయి జాబులు ఇస్తామని హామీ ఇచ్చినాడు, ఇంతవరకు పథకం లేదు. ఏది కూడా చేయడం లేదు. చేస్తామని చెప్పినారు, చేయాలని మేము ఇన్నాళ్ళు చేస్తూనే ఉన్నాము. రేపు మళ్ళీ విజయవాడకి చలో అని పోవాలని చూస్తున్నాము. మాకు గిన ఇట్లా చేస్తుంటే ధర్నాలకి తగ్గేది ఏమి ఉండదు. మాకు జీతాలు పెంచాలా, 21,000 చేయాలని అమలు పరచాలని చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా గత 4 రోజులుగా ఈ నెల అర్ధరాత్రి 12 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నీళ్లు, కరెంటు బంద్ అని చెప్పేసి కలెక్టర్ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ, ప్రతి వార్డులో జనాలకు కానీ మెమొరాండంలు, తర్వాత కరపత్రాలు పంచి అదే పనిగా చెప్పినాము. తర్వాత ఇంకొకటి, మేము సమ్మెలోకి వెళ్తున్నాము, ప్రైవేటులతో వర్క్ చేయించుకోదని చెప్పేసి అదే పనిగా మేము సార్ వాళ్ళకు కూడా చెప్పినాము. దాన్ని కూడా సరే అన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఇక్కడ వైఎస్ఆర్లో పంపింగ్ లైన్ పోయి 2 రోజులు అవుతున్నా పట్టించుకోకుండా ఇప్పుడు వచ్చి ప్రైవేట్ వాళ్ళని పెట్టి పని చేస్తుంటే అందరం ఇక్కడికే వచ్చి మీ 262 మంది ఇక్కడికి వచ్చి ఆ పనిని అడ్డుకున్నాము. పర్మనెంట్ వాళ్ళు చేస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోము. ఇంకో విషయం, ప్రైవేట్ వాళ్ళని పిలిపించుకొని అదే పనిగా 1000 రూపాయలు ఇచ్చి వాళ్ళు భోజనాలు ఇస్తారు అంటే మాకేమో 500, వాళ్ళకేమో 1000 రూపాయలు. అవే డబ్బులు మాకు ఇవ్వండి. రోజుకు మేము అడిగేది కనీస వేతనం 20 నెలకి 21,000 అడుగుతున్నాం. అంటే ఎంత అవుతుంది? రోజుకు 700 లాగా అడుగుతున్నాం. 700 మాకు ఇవ్వడానికి మాకు భోజనాలు వద్దు, 21,000 ఇవ్వండి, సంక్షేమ పథకాలు ఇవ్వండి. తర్వాత చనిపోయిన కుటుంబాలకు 7 లక్షల ఎక్స్గ్రేషియా, తర్వాత వచ్చేసి చనిపోయిన కుటుంబంలో ఒక ఉద్యోగం అడుగుతున్నాం. చివరికి మమ్మల్ని ఒక పర్మనెంట్ ఉద్యోగస్తులుగా చిత్రీకరించి గత ప్రభుత్వము రేషన్ బియ్యం ఎత్తేసింది, కార్డు ఎత్తేసింది, పథకాలు ఎత్తేసింది, అమ్మ ఒడి లేదు. అసలు పోయిన ప్రభుత్వం అయితే శానిటేషన్ వాళ్ళు మున్సిపాలిటీకి రెండు కన్నులైనటువంటి శానిటేషన్ ఇంజనీర్ సెక్షన్ని విడగొట్టి వాళ్ళకేమో 21,000, మాకేమో 15,000 వేసింది. సరే, తర్వాత వచ్చిన గవర్నమెంట్కి మేము వచ్చిన తర్వాత, మేము వచ్చే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మాకు మీకు కూడా 21,000 చేస్తాము, మీకు కూడా పథకాలు ఇస్తామని చెప్పి చివరికి ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకే మళ్ళీ పథకం ఇచ్చి అమ్మఒడి తల్లి వందన పథకం ఇచ్చి చివరికి మా కళ్ళల్లో మళ్ళీ మళ్ళీ కూర్చున్నట్టు చేస్తున్నారు. జీతం పెంచకపోగా సంక్షేమ పథకాలు లేవు, రేషన్ కార్డు లేదు, 13,000తో ఇంటి బాడిగా పిల్లల ఫీజు అంటే మా పిల్లలు మేము చదివించుకోకూడదా? పెద్ద పెద్ద చదువులో చదివించుకోకూడదా? తల్లికి వందనం లేకపోతే ఏ విధంగా చదివించుకోవాలా? విద్యా దీవెన లేదు. రేపు పొద్దున పిల్లలు ఏదైనా పై చదువులోకి వెళ్ళాలంటే ఆడ స్కాలర్షిప్లు లేవు. 13,000తో మా పిల్లలు ఎలా చదివించుకోవాలి? ఇంటి వాడలు ఎలా కట్టుకోవాలి? దయచేసి గవర్నమెంట్ స్పందించి త్వరగా మంత్రి నారాయణ గారు కానీ మంత్రి గారు కానీ త్వరగా మాకు ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం. ఇంకో విషయం, డిప్యూటీ సీఎం గారు రోజువారీ కూలీలు అని చెప్పి 500 ఇస్తున్నారు. రోజువారీ కూలీలు, వాళ్ళు కూలీలు అనకూడదు అన్నాడు. ఇప్పుడు మేమేంది మరి డైలీ 500 కూలీ చేస్తా అంటే మేము కూలీలమా? మీకు ఎసెన్షియల్ సర్వీస్ కింద ప్లాంటేషన్ వర్క్, తర్వాత వాటర్ సెక్షన్ వచ్చేసి 24 గంటలు నీళ్ళు ఇస్తున్నాము. తర్వాత మన ఎలక్ట్రికల్ వాళ్ళు వీధి దీపాలు అయిపోకుండా టౌన్ ప్లానింగ్ వాళ్ళు ప్రతి ఒక్క సెక్షన్లో మేము ఇంతలాగా పనిచేస్తున్నా కూడా మా గురించి ఎందుకు పట్టించుకోవడం లేదు? శానిటేషన్ వాళ్ళే మీ మున్సిపాలిటీకి పనిచేస్తారు, మేము పనిచేయట్లేదా? మీరు ఎంత త్వరగా స్పందించి అంత త్వరగా మా సమస్యల్ని పరిష్కరిస్తే అంత బాగుంటుందని గవర్నమెంట్ని మేము కోరుకోవడమైనది. దయచేసి మమ్మల్ని ఇలా ప్రైవేట్ వ్యక్తుల్లో పెట్టి పని చేయించుకుంటే మేము అడ్డుకుంటాం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు చేసే సమ్మె నాలుగో రోజు ఈరోజు. గత 3 నెలల నుంచి అనేక పద్ధతుల్లో పోరాటాలు చేసి ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్లడం జరిగింది. కానీ ప్రభుత్వం స్పందించని పరిస్థితి ఉంది. ఈరోజు రాష్ట్రమంతా కరెంటు లేక, నీళ్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈరోజు నంద్యాలలో చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఇప్పుడే గోపాల్ నగరు, అట్లా ఇప్పుడు వైఎస్ నగరు ఇవన్నీ కూడా నీళ్లు రాలేదనే పేరు మీద ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు జనము. అయితే మేము కూడా ప్రజలకు సానుభూతి ఉంది మాకు కూడా. అయితే మా కడుపు కాలుతుంది కాబట్టి తప్పని పరిస్థితుల్లోనే సమ్మె చేసినాం. అయితే సమ్మె చేస్తామని 3 నెలల నుంచి ప్రభుత్వం దృష్టికి తెచ్చినాము. లోకల్గా ఉండే మంత్రి గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అట్లే కమిషనర్లు, చైర్మన్లు అందరికీ చెప్పినాము. అయినా కూడా ప్రభుత్వం పెడచెవిన పెట్టింది కాబట్టి ఈరోజు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలు పడే ఇబ్బందికి పూర్తి బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వమే బాధ్యత వహించాలి. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మంత్రి నారాయణ సానుభూతి మాటలు చెప్తున్నాడు, మేము పరిష్కరిస్తాము, మేము తొందరలోనే చేస్తాము. ఆ చేసేదేదో ఇమీడియట్గా చేస్తే ప్రజలు ఇబ్బంది పడరు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించాలి. అట్లే నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించి అధికారులు కూడా ప్రైవేట్ వాళ్ళని తెచ్చి పని చేపిస్తున్నారు. దాన్ని అడ్డుకుంటామని ఆ రోజే చెప్పినాం. ఈ రోజు కూడా మేము అడ్డుకుంటా ఉన్నాం. పర్మనెంట్ వర్కర్స్ పనిచేస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే మా ఇళ్ళకు కూడా నీళ్ళు అవసరం అయితే మా కడుపు కొట్టి ఎవడో బయట ఎవడో వచ్చి పని చేస్తా అంటే ఒప్పుకునే క్వశ్చనే లేదు. పోలీసు వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా మేము యూనియన్గా ఖచ్చితంగా అడ్డుకుంటాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కరించాలా, మున్సిపల్ కార్మికులవి ప్రజలు ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పేసి మేము మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా సిఐటియుగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు 22 రోజుల పాటు సమ్మె చేసినాము. ఆ సమ్మె సందర్భంగా ప్రతి టెంట్ దగ్గరికి కూడా ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులందరూ వచ్చి మీరు మాకు ఓటేసి గెలిపించండి, మేము ఎన్నికల్లో అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మీ సమస్యలను పరిష్కారం చేస్తాము, మీ కుటుంబాల్లో వెలుగుని నింపుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే గత సంవత్సర కాలంలో అనేక రూపాల్లో సిఐటి ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు పోరాటాలు చేస్తున్నా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. అందులో భాగంగానే 4 రోజులుగా సమ్మె ప్రారంభించడం జరిగింది. ఈ సమ్మె వలన ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వాటర్ కానీ వీధి లైట్లు కానీ వెలగకపోవడం వలన చాలా మంది చిన్నపిల్లలు అయితేనేమి ముసలి అయితేనేమి అనేక ఇబ్బందులు గురవుతున్నారు. వీటన్నిటిని మేము గతంలోనే చెప్పినాము, ప్రజలు ఇబ్బందులు పడితే ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ కార్మికుల న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయండి. వాళ్ళేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మీరు గతంలో టెంట్ దగ్గరికి వచ్చి ఏవైతే మేము నెరవేరుస్తాము, మేము మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీ కుటుంబాలను కాపాడుతామని చెప్పినటువంటి హామీలనే ఈరోజు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ గొంతెమ్మ కోరికలు కావు, వాళ్ళ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలి. ఈరోజు ఏదో ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది మీరు సహకరించండి అని చెప్పేసి చెప్పడం కాదు. 40 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈరోజు రిటైర్ అయితే ఒక్క రూపాయి కూడా ఇంటికి ఇచ్చేటువంటి లేదు. అదేవిధంగా పని చేస్తూ చనిపోతే వాళ్ళకి ఎలాంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు. ఇప్పటికైనా కనీసం 7 లక్షల రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి జీవో నెంబర్ 36 ప్రకారము 21,000 వేతనాలు, 26,000 వేతనాలు, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి వీళ్ళు కోరుతున్నారు. అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. మన నంద్యాలలో ఇప్పటికే 4 చనిపోయినారు. వాళ్ళ కుటుంబాల్లో ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడ్డాయని చెప్పేసి అనేక మార్లు ప్రజాప్రతినిధులకు కూడా విన్నవించుకున్నా కూడా ఏమాత్రం లెక్క చేయడం లేదు. కాబట్టి ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి వెళ్ళినారు. ఇప్పుడు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మేము ఎవరిని ఇబ్బందులకు గురి చేయాలని కాదు, మా కుటుంబాలను రోజున రోడ్డు పాలు కాకుండా కాపాడండి అనేటువంటి మున్సిపల్ కార్మికుల ఆవేదన. కాబట్టి వాళ్ళ ఆవేదనను ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు, అధికారులు కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అర్థం చేసుకొని ప్రజల ఇబ్బందులను తప్పించాలని చెప్పేసి సిఐటియుగా కోరుతున్నాం. టీవీ నిండా పడుతున్నాడు భయ్ మధ్య.
భాష.
సార్ చూసి పండి.
భాష.
సార్ కొద్దిగా.
సార్ చూసి పండి.
షూలు వేసుకొని దిగినాడు ఈయన.
మీరు వెనక్కి.
వెనక్కి అమ్మా.
అమ్మ పైకి వారి. అమ్మ పక్క జరగరిమ్మా. చిన్నవమ్మ చిన్నగా చిన్నగా
సార్ ఏమన్నా పడని ఏమన్నా పెడతారంటే పెట్టండి, నో ప్రాబ్లం. కానీ ఒకటి సీఎంకి ఏం తెలియదని కాదు, సీఎం కూడా తెలుసు, చర్చలు కూడా పిలిచామని చెప్పినాడు ఆయన కూడా. ఆయన మంత్రి నారాయణ గారు విదేశీ పర్యటన నుండి రావడం లేదు, పట్టించుకోవడం లేదు. మమ్మల్ని పిలుస్తాం పిలుస్తాం అంటున్నారు, పిలవడం లేదు. ఆయన కాడికి వచ్చినా అదే కదా, ఇంకా రేపు పొద్దున నారాయణతో చర్చలను కల్పిస్తానంటాడు, మాట్లాడమని చెప్తాడు.
20,000 ప్రజలకు మంచినీటి సౌకర్యం అవసరం.
అవును,
మేమేమంటున్నామంటే ఒక్కదానికి మిషన్కు పర్మిషన్ చేస్తున్నారు.
40 ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్నారు.
40 ఏళ్ళ పోరాటం ఇప్పుడు వచ్చిందంటే బాగా వచ్చినావు.
వచ్చింది అది.
వచ్చినప్పుడు టౌన్ అంతా మిషన్ పెట్టారు. ఇంకా
ఇప్పుడు కాదు,
మేము నీళ్ళు తోడి వచ్చాం.
మీరు ఇప్పుడు అంటున్నారు అది తప్పు. ఏమి 25 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాం.
పరిస్థితి ఉంది కాబట్టి మేము ఆ సమస్య చేయాల్సి
అదే అండి, ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళందరూ ఏం చేస్తున్నారు?
నిన్న రాత్రి నుంచి వాళ్ళు రాలేడు. నిన్న రాత్రి పోయింది ఇది.
సార్ వచ్చినాడు, ఇప్పుడు ఎంపీ సార్ వచ్చినాడు, డిఈ సార్ వచ్చినాడు, వచ్చి రాకపోతే ఇట్టే ఉంటుంది.
పొద్దున
ఇంకా వాళ్ళు కూడా వస్తారు.
ఏడు
ఇప్పుడు మా వాడు ప్రజలు కూడా వస్తారు, ఇంకా నీళ్ళు లేవని ఏం జరుగుతుందనేది.
ఏడు
ఉండు ఉండు దిక్కుంటా తీసి.
రాలే.
చెప్పుకోలే. ఒక రోజు చేసే సార్ వాళ్ళు very good అంటున్నారు.
Very good.
Very good పర్మనెంట్ వాళ్ళకి, very good,
వాడు వాళ్ళ
very good అంటున్నారు.
very good.
మేము నా పండగకు బయటికి మేము పండగ ఇంటికి మాకు మేము నీళ్ళు ఇస్తాలా ఆదివారంలే.
సర్వీస్ బాగా చేస్తారు నంద్యాల మున్సిపాలిటీలో.
యారో సెలవు ఉండదు సార్, పండగలే పబ్బంలా ఏంలే
సరే సర్లే, పర్మనెంట్ వెళ్తానే చేపిస్తారు.
వాళ్ళు ఒక్క రోజుకే వెరీ గుడ్,
మేము డైలీ వాటర్ ఇచ్చినా కూడా ఒక ఫోన్ కాల్ పోతే ఏం చేస్తాడు నువ్వు అంటారు, ఇంట్లో ఏం చేస్తావు నువ్వు ఆఫీసర్లు అంటారు.
మాకు లేదు.
రాలే మాకు. అప్పుడు రావాలి కదా ఇట్టనే మోటార్ పెట్టరు.
మోటార్ పెట్టారు, డబ్బులు లేవంటారు మోటార్ పెట్టడానికి.
మోటార్ పెట్టంటే మాకు డబ్బులు లేవు, మేమే నుంచి తేవాలా అంటారు. కులాల డబ్బులు తెంగిపోతే తెలుదు,
కనెక్షన్కు మాత్రం వేలు వేలు దెంగుతారు మళ్ళా.
మా కులాల కాడ మాత్రం వేలు వేలు.